అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశంలో నాతో పాటు పాల్గొంటున్న గౌరవనీయులైన అరుణమ్మ గారికి, అలాగే మా మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన విజయ మనోహరి గారికి, అలాగే కడప జిల్లా మహిళా అధ్యక్షురాలైన వెంకట సుబ్బమ్మ గారికి, అలాగే ఇక్కడ కూర్చున్న మిగతా నగర అధ్యక్షులు, అలాగే జిల్లా జిల్లాలో ఉన్న మహిళా నాయకులు, రాష్ట్ర కమిటీలో ఉన్న మహిళా నాయకులు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా ప్రతినిధులకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. మనం చూస్తే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు కావస్తూ ఉంది. ఈరోజు తీసుకుంటే ఒక మహిళా వ్యతిరేక పాలన సాగుతూ ఉంది, ఒక ప్రజా కంటకమైన పాలన సాగుతూ ఉంది. ఈ మహిళా వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా మహిళలందరినీ కలుపుకొని ఏ విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మహిళల రక్షణ కోసం ప్రభుత్వం పెద్దపీట వేసేట్టుగా చేయడం కోసం, అలాగే ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసేట్టుగా చేయడం కోసం ఒక కార్యాచరణ రూపొందించుకుంటూ ఈరోజు జోన్ ఫైవ్కి చెందిన ఈ కడప జిల్లాకి రావడం జరిగింది. తీసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండే కాలంలో మహిళా రక్షణ కోసం, మహిళా సాధికారత కోసం పెద్దపీట వేసిన పరిస్థితి మనందరము చూసాం. ఒక మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా జగనన్న ఐదేళ్లు పరిపాలించారు. ఇచ్చిన ప్రతి పథకంలో కూడా మహిళలే ఎక్కువగా లబ్ధిదారులుగా ఉండేట్టుగా మనం చూసాం. ఒక ఇల్లు ఇస్తే అది మహిళలకి ఇచ్చేవారు, ఒక పథకం ఇస్తే అది మహిళల పేరుతో ఇచ్చేవారు. అలాగే ఒక పదవుల్లో కూడా మెజారిటీ పదవులు మహిళలకే ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. అసెంబ్లీలో ఏకంగా తీర్మానం చేశారు, యాభై శాతం మహిళలకి రాజకీయ పదవుల్లో అలాగే వర్క్స్లో కూడా మహిళలకే రిజర్వేషన్ ఉండేట్టుగా అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతగా మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా ఉండే పరిస్థితి లేదు. అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. ఈరోజు తీసుకుంటే కూటమి ప్రభుత్వం మహిళల్ని ఎన్నికల టైంలో జగనన్న కంటే ఎక్కువ మేలు చేస్తానని మభ్యపెట్టి ఓట్లేయించుకొని నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చి నిట్ట నిలువుగా ఈరోజు మోసం చేయడం జరిగింది. పదిహేను నెలలైనా ఏ ఒక్క పథకం కూడా సరిగ్గా అమలు చేయని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు గారు మంత్రులు చెప్తూ ఉన్నారు, సూపర్ సిక్స్లు సూపర్ హిట్ అని చెప్తూ ఉన్నారు. వాళ్ళకి నేను ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాను, మరి మహాశక్తి అనే పథకం పెట్టారు ఆడబిడ్డ నిధి కింద, ప్రతి నెల పదిహేను వందల రూపాయలు పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకి ఇస్తామని చెప్పి, మరి పదిహేను నెలలు అయింది కదా, ఏ ఒక్క మహిళకైనా మీరు ఆడబిడ్డని ఇది ఇచ్చారా అని నేను అడుగుతున్నాను. మరి సూపర్ సిక్స్ ఎలా సూపర్ హిట్ అవుతుంది అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే ఫ్రీ బస్సులో పదకొండు రకాల బస్సులకు అవకాశం ఇవ్వకుండా కేవలం ఐదు రకాల బస్సుల్లో ఎక్కే అవకాశం ఇచ్చిన మీరు ఫ్రీ బస్ పథకం ఎలా సూపర్ హిట్ అవుతుంది అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే మొట్టమొదటి సంతకం నిరుద్యోగ భృతి, అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. ఈరోజు మొదటి సంతకానికే దిక్కులేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక్క నిరుద్యోగికైనా మీరు నిరుద్యోగ భృతి ఇచ్చారా? ఒక్క ఉద్యోగమైనా ఒక నిరుద్యోగికి ఇచ్చారా అని నేను అడుగుతున్నాను. మరి సూపర్ సిక్స్ ఎలా సూపర్ హిట్ అవుతుంది అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే రైతులకి అన్నదాత సుఖీ భవాని పేరు పెట్టారు. మొత్తం కేంద్రంతో సంబంధం లేకుండా ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఎన్నికల టైంలో చెప్పి ఈరోజు కేంద్రంతో కలిపి ఇస్తానని చెప్పడమే కాకుండా మొదటి ఏడాది ఎగ్గొట్టి ఇప్పుడు కేవలం ఐదు వేల రూపాయలు రైతుల అకౌంట్లో వేసి చేతులు దులుపుకునే పరిస్థితి ఉంటే ఎలా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అవుతుంది అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే ఒక్క మహిళకైనా మీరు రేషన్ కార్డులు ఇచ్చారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఉన్న పెన్షన్స్ ఈరోజు తీసేయడంతో ఎంతమంది రోడ్డెక్కి నిరసన తెలియజేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. వికలాంగులకైతే చాలా దారుణంగా వాళ్ళ పెన్షన్స్ కోత కోయడానికి వీళ్ళు పూనుకోవడంతో ఎంత ఘోరంగా వాళ్ళు బాధలు పడుతూ ఉన్నారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉండే పరిస్థితి మనం చూసాం. అలాగే మూడు గ్యాస్ సిలిండర్స్, ఉచిత గ్యాస్ సిలిండర్స్ అని చెప్పారు. మొదటి ఏడాది తీసుకుంటే ఒక్కటి మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఎలా అవుతుంది అని అడుగుతూ ఉన్నాను. అలాగే తల్లికి వందనం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే పథకాన్ని ప్రవేశపెట్టి టెన్షన్గా పిల్లల కోసం తల్లి అకౌంట్లో డబ్బులు వేసి వాళ్ళ చదువుకి డ్రాప్అవుట్స్ కాకుండా ఉండడం కోసం ఆ పథకాన్ని తీసుకొస్తే దానికి కాపీ కొట్టి ప్రవేశపెట్టిన మీరు ఒక ఆన్గోయింగ్ స్కీమ్ అయిన దాన్ని మొదటి ఏడాది ఎగ్గొట్టిన పరిస్థితి రాష్ట్ర ప్రజలందరూ చూశారు. మరి సూపర్ సిక్స్ అనేది సూపర్ హిట్ ఎలా అవుతుంది చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతూ ఉన్నాను. ఈ విధంగా అన్ని పథకాలు కూడా తూట్లు పొడుస్తూ, ఇచ్చిన హామీలకి తూట్లు పొడుస్తూ సూపర్ సిక్స్లు సూపర్ హిట్ అని మళ్ళీ ప్రజలు మభ్యపెట్టడానికి ఏ మొహం పెట్టుకొని మీరు చెప్తూ ఉన్నారు? ఇలా అడుగడుగునా కూడా ప్రజల్ని మోసం చేయడమే పనిగా మీరు పరిపాలన సాగుతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే మహిళల రక్షణ ఈ కూటమి అధికారంలోకి వచ్చే గాలికి వదిలేశారు. చంద్రబాబు నాయుడు గారు అంటారు, ఏ ఒక్క మహిళ మీదైనా చేయ వేస్తే, ఎవరైనా చేయ వేస్తే అదే వాళ్ళకి చివరి రోజు అంటున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే మహిళల్ని వేధిస్తూ ఉండే పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొనడం మనందరము చూస్తూ ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఎవ ఏ ఒక్క మనిషికి కూడా చివరి రోజు చేయలేదు. మరింతగా మహిళల మీద అఘాయిత్యాలు పెరిగేట్టుగా మద్యం పాలసీని తీసుకొచ్చిన పరిస్థితి మనం చూసాం. ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డెబ్బై ఎనభై వేల బెల్ షాప్స్ ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి. మద్యం ఏరులై పారుతూ ఉండే పరిస్థితి. ప్రభుత్వమే అఫీషియల్గా పెర్మిట్ రూములు పెట్టుకోవడానికి మద్యం షాప్స్ పక్క ఐదు లక్షలు కడితే చాలు పెర్మిట్ రూమ్స్ పెట్టుకునేట్టుగా వాళ్ళకి అవకాశం ఇచ్చింది. అంటే ఎంత దారుణంగా మద్యం తాగడాన్ని వీళ్ళు ప్రోత్సహిస్తూ ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మద్యం అమ్మకాలు తొమ్మిది శాతం పెరిగాయి. అంటే ప్రజలు తాగి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడమే కాకుండా ఎంతోమంది ఈ తాగుడికి బానిసై మహిళల మీద అఘాయిత్యాలు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే గంజాయి వంద రోజుల్లో రూపుతా రూపుమాపుతామనేసి హోమ్ మినిస్టర్ గారు అలాగే లోకేష్ గారు మొదట్లో చెప్పడం జరిగింది, డప్పేసుకొని చెప్పారు. ఈరోజు తీసుకుంటే గంజాయి ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉండే పరిస్థితి. సాక్షాత్తు హోమ్ మినిస్టర్ నివాసం ఉంటున్న విశాఖపట్నంలోనే గంజాయి ఉత్పత్తి జరుగుతుంది. అలాగే గంజాయి రవాణా తన సొంత నియోజకవర్గమైన పాయకరావుపేట మీదుగా జరుగుతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు గంజాయి విచ్చలవిడిగా దొరకడమే కాకుండా డ్రగ్స్ గతంలో ఎన్నడూ లేనట్టుగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డ్రగ్స్ అనేవి డోర్ డెలివరీ చేస్తూ ఉండే పరిస్థితి. సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు నివాసం ఉంటున్న గుంటూరు జిల్లాలోనే డ్రగ్స్ దొరుకుతూ ఉండే పరిస్థితి. రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ పడితే అక్కడ డ్రగ్స్. ఈ విధంగా మద్యము, గంజాయి, డ్రగ్స్ వీళ్ళు అదుపు చేయలేకపోవడం వలన, విచ్చలవిడిగా అందుబాటులో దొరికేట్టుగా చేయడం వలన ఈరోజు మహిళల మీద అఘాయిత్యాలు, హత్యలు, అత్యాచారాలు విపరీతంగా పెరిగిపోయాయి. రోజుకి డెబ్బై ఎనభై కేసులు మహిళల మీద అఘాయిత్యాలు నమోదవుతూ ఉన్నాయంటే ఈరోజు మహిళల రక్షణ ఎంత ఘోరంగా ఉంది, ఎంత గాలిలో దీపాల్లో మహిళల ప్రాణాలు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. మహిళల్ని మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్న ఈ కూటమి వాళ్ళు ఈరోజు అధికారంలోకి వచ్చాక మహిళల రక్షణ గాలికి వదిలేశారు, మహిళలకి ఇచ్చిన హామీలు గాలికి వదిలేసిన పరిస్థితి మనం చూసాం. ఎన్నికల టైంలో వీళ్ళు చెప్పారు బాహుబలి లాంటి సినిమా చూపిస్తాము అని చెప్పి, ఇప్పుడు నరబలి లాంటి పాలన చూపిస్తూ ఉండే పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొనుంది. ఇంకోవైపు తీసుకుంటే ఈ ప్రభుత్వానికి జాకీలు పెట్టే లేపే ఎల్లో మీడియా ఒకవైపు, ఎల్లో పార్టీలు ఒకవైపు ఉండి ఏం ఇది మంచి ప్రభుత్వం అని చెప్తారు, అలాగే డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్తారు, అలాగే విజనరీ లీడర్ అని చెప్తారు, సంపద సృష్టికర్త అని చెప్తారు. ఎక్కడ సంపద సృష్టిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? అప్పులు సృష్టిస్తూ ఉండే పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు కలిపి మూడు లక్షల ముప్పై వేల కోట్లు మాత్రమే అప్పు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు కేవలం ఈ పదిహేను నెలల్లో రెండు లక్షల కోట్లు అప్పులు చేశారు. అంటే ఒక ఏడాదిలోనే సగం కంటే, గతంలో జగనన్న చేసిన అప్పుల్లో సగం కంటే ఎక్కువ అప్పులు చేశారంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల డీబీటీ పద్ధతిలో అత్యంత పారదర్శకంగా ప్రజల అకౌంట్లో వేయడం జరిగింది. ఈరోజు చూస్తే వీళ్ళు హామీలు ఇచ్చిన పథకాలు అమలు చేయట్లేదు ఒకవైపు, ఇంకోవైపు అప్పులు విపరీతంగా చేస్తూ ఉండే పరిస్థితి. ఇలా ఎంత దారుణాలు జరుగుతున్నా ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, మహిళా హోంమంత్రి కానీ ఎవరు కూడా స్పందించట్లేదు. ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు అసలు పట్టించుకోని పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ రాష్ట్రంలో తీసుకుంటే ముగ్గురు మహిళా మంత్రులు ఉన్నారు. వాళ్ళు ఇక్కడ మహిళల మీద ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నా కనీసం స్పందించరు. వాళ్ళ మీద ఈ గంజాయి బ్యాచ్, అలాగే మద్యం బ్యాచ్ విపరీతంగా దాడులు చేస్తూ ఉన్నా వాళ్ళు పట్టించుకోరు. అలాగే వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీ రామారావు గారి తల్లిని దూషించిన, చాలా దారుణంగా దూషించినా కూడా కనీసం స్పందించరు. అలాగే వాళ్ళ పార్టీ నాయకులే మహిళల మీద అఘాయిత్యాలు చేస్తున్నా కనీసం స్పందించరు. ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకపోయినా వాళ్ళు స్పందించరు. ముఖ్యంగా మహిళల్ని నిట్ట నిలువుగా మోసం చేసినా స్పందించరు. ఒక వంచన ప్రభుత్వం సాగుతూ ఉన్నా కూడా ఈ మహిళా మంత్రులు స్పందించరు. మరి ఏం చేస్తున్నారయ్యా వీళ్ళు అంటే, ఒక మంత్రి గారేమో ఖైదీలకి పేరోలు ఇవ్వడంలో దానికి సంబంధించిన లెక్కలు చూడడంలో ఆవిడ బిజీ ఉన్నారు. ఇంకో మంత్రి గారేమో వరలక్ష్మి వ్రతంలో వ్రతానికి కానుకలు తీసుకోవడంలో లెక్కలు చూడడంలో ఆ మంత్రి గారు బిజీగా ఉన్నారు. ఇంకో మంత్రి గారేమో కుట్టు మిషన్స్లో సంపాదించడం కోసం కోట్లు లెక్కలు చూడడంలో ఆవిడ బిజీగా ఉన్నారు తప్ప ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇంకోవైపు పోలీసుల్ని ప్రజల రక్షణ కోసం కాకుండా కక్ష సాధింపు రాజకీయాలకి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడానికి ఉపయోగిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. వాళ్ళకి స్వేచ్ఛ లేకుండా ఎంతసేపు కూడా ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం మీదే దృష్టి సారిస్తూ పోలీసుల్ని వాటికే ఉపయోగిస్తూ ఉండడం వలన ఈరోజు ఈ పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొనుంది. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అయితేనేం, పవన్ కళ్యాణ్ గారు అయితేనేం, ఒక మహిళా హోంమంత్రి అయితేనేం పాలనని గాలి కొదిలేసి వాళ్ళ స్వంత ఎజెండాతో ముందుకు వెళ్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇంకా పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటే మహిళల మీద ఎవరైనా చేయి వేస్తే తాట తీస్తాం, తొక్క తీస్తాం, తోలు తీస్తాం అంటూ ఊగిపోతూ మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల టైంలో సుగాలి ప్రీతే అనే అమ్మాయి మీద అత్యాచారం జరిగి హత్య జరిగిన సంఘటన, ఆ కేసుని రాజకీయ ప్రాధాన్యత ఉన్న అంశంగా తీసుకొని వచ్చి సుగాలి ప్రీతి తల్లిని పక్కన కూర్చోబెట్టుకొని ఊగిపోతూ చెప్పారు, ఈ కేసు రేపొద్దున కూటమి అధికారంలోకి వచ్చాక మేము మొదట ప్రాధాన్యత కేసుగా తీసుకుంటాము, ఆ పని చేసిన దుర్మార్గుల్ని వెతికి పట్టుకొని శిక్షిస్తాము అని చెప్పారు. ఇప్పుడేమో పదిహేను నెలలైనా కనీసం ఆ తల్లికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవడం ఎంత సిగ్గుచేటో అర్థం చేసుకోవచ్చు. ఆ తల్లి ఈ కూటమి ప్రభుత్వంలో న్యాయం జరగక రోడ్డెక్కి ఈ పోరాటం చేస్తూ ఉన్నారు అంటే వీళ్ళు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆ అంశాన్ని రాజకీయ అంశంగా వాడుకొని లబ్ధి పొంది ఈరోజు ఎలా గాలి కొదిలేశారో మనం అర్థం చేసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు అంటారు, లా అండ్ ఆర్డర్ నా చేతిలో లేదు, సీఎం గారి చేతిలో ఉంది అనేసి. మరి ఈ విషయం మీకు ఈ హామీ ఇచ్చినప్పుడు మీకు తెలియలేదా పవన్ కళ్యాణ్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను. మాట్లాడితే రుషికొండ భవనాలు చూడడానికి మూడు నాలుగు సార్లు వెళ్ళారు ఇప్పటికి, విశాఖపట్నం వెళ్ళి చూస్తారు ప్రభుత్వ భవనాలను చూడడానికి. దాని బదులు ఆ తల్లికి ఒక్క పది నిమిషాలు మీరు అపాయింట్మెంట్ ఇచ్చి ఆమె బాధ ఏదో తెలుసుకొని ఆ ఆ బిడ్డకి ఇంత అన్యాయం జరిగినందుకు ఆ దుర్మార్గులకి శిక్ష పడేట్టుగా చేయొచ్చు కదా. ఎక్కడో పక్క రాష్ట్రంలో ఉన్న జత్వానీని తీసుకొచ్చి స్పెషల్ ఫ్లైట్లు వేసి తీసుకొచ్చి ఆవిడికి స్పెషల్ కేర్ పెట్టి పోలీసుల్ని అలాగే లాయర్స్ని పెట్టి ఆమె కోసం మీరు పోరాటం చేశారే. మరి మన రాష్ట్రంలో పుట్టిన ఒక బాలిక దారుణంగా అత్యాచారానికి గురై హత్య కావించబడితే ఎన్నికల టైంలో అదే అంశాన్ని ఉపయోగించుకొని ఈరోజు గాలికి వదిలేసి ఈ రిషికొండ భవనాల సందర్శన పెట్టుకుంటూ కాలం వెళ్ళబోయడం ఎంతవరకు సమంజసం పవన్ కళ్యాణ్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను. తీసుకుంటే డిఎన్ఏలు డిఎన్ఏ మారిపోయింది, నిందితులతో మ్యాచ్ అవ్వట్లేదు అని చెప్తున్నారు. మరి అది చేసింది ఎవరు, ఏ కాలంలో జరిగింది? రెండు వేల పదిహేడులో ఈ సంఘటన జరిగిన విషయం, సుగాలి ప్రీతి సంఘటన జరిగిన విషయం మనందరికీ తెలుసు. రెండు వేల పదిహేడులో కూడా ఇదే తెలుగుదేశం పార్టీ, ఇదే జనసేన పార్టీ కూటమిగా ఉన్నాయి. అంటే మీరు అధికారంలో గతంలో ఉండేప్పుడే ఈ సంఘటన జరిగింది. రెండు సంవత్సరాలు మీరు అప్పుడు చివరిలో రెండేళ్ళు అధికారంలో ఉండి కూడా వాళ్ళకి ఎటువంటి న్యాయము చేయలేదు. జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక ఆ కుటుంబానికి అండగా నిలబడ్డమే కాకుండా కుటుంబంలో కుటుంబంలో ఒక వ్యక్తికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం జరిగింది. అలాగే ఇంటి స్థలం ఇచ్చారు, అలాగే భూమి కూడా ఇవ్వడం జరిగి ఆ కుటుంబాన్ని ఆదుకున్నారు జగనన్న. అలాగే సిబిఐకి కూడా రెఫర్ చేయడం జరిగింది. మరి ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చాక ఆ సిబిఐ వెనక్కి వెళ్ళిపోయింది. మరి మీరు సెంట్రల్తో ఎలియన్స్లో ఉన్నారు కదా, మీ ఎంపీలు కనుక వెనక్కి తీసుకుంటే మద్దతుని సెంట్రల్ కేంద్ర ప్రభుత్వమే కూలిపోయే పరిస్థితి. మరి మీరు ఎందుకు కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి సుగాలి ప్రీతి కేసు విషయం సిబిఐ ఎంక్వైరీ వేయట్లేదు? ఆ తల్లి డిమాండ్ చేస్తుంది, మీరు సిబిఐ ఎంక్వైరీ అయినా వేయాలి లేదా సిట్ అయినా వేయాలి అని. మీరు ఎందుకు వేయట్లేదు పవన్ కళ్యాణ్ గారు? ఎందుకు మీరు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకు రావట్లేదు? మీరు ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, ఇప్పటికి కూడా ప్రతిపక్ష నాయకుడిగానే ఎందుకు మాట్లాడుతున్నారు? పదిహేను నెలలైనా కూడా మీ చేతకానితనాన్ని కప్పిపుచ్చుకొని ఎంతసేపు ఈ అంశాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద తోయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు అనేసి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ విధంగా తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం అన్ని అంశాలని, మహిళల రక్షణని గాలికి వదిలేసింది, మహిళలకి ఇచ్చిన, ముఖ్యంగా ప్రజలకి ఇచ్చిన హామీలన్నింటినీ కూడా తొంగలో తొక్కిన విషయం మేము మనందరం కూడా చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది పోరాటాల నుంచి పుట్టిన పార్టీ, ప్రజల తరపున నిత్యం పోరాటం చేస్తూ ఉండే పార్టీ. ప్రతిపక్షంలో ఉండేప్పుడు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎన్నో విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ప్రజలకి మంచి చేసేట్టుగా ఆ రోజు జగనన్న చేయడం జరిగింది. అలాగే జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక ఇచ్చిన హామీలన్నింటినీ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నింటి కూడా అమలు చేసి ఒక గొప్ప ముఖ్యమంత్రిగా మనం చూసాం. ఒకవైపు సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళుగా జగనన్న పరిపాలించడం జరిగింది. కాబట్టి జగనన్న నాయకత్వంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా మా మహిళా విభాగము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ ఇచ్చిన హామీలన్నీ అమలు చేయట్టుగా అమలు అయ్యేట్టుగా చేయడం కోసం మేము కృషి చేస్తాము. అలాగే మహిళల రక్షణ కోసం వాళ్ళు చర్యలు తీసుకునేంత వరకు మహిళల మద్దతుతో మా మహిళల అందరం కూడా పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత చక్కటి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇంత ఆదరాభిమానాలు చూపించిన కడప డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అయిన రవీంద్రనాథ్ రెడ్డి గారికి, అమ్మ అరుణమ్మ గారికి, మహిళా ప్రెసిడెంట్ గారికి, మా వైస్ ప్రె వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి, ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
MLC Varudu Kalyani గారికి, మన కర్నూలు జిల్లా నుంచి వచ్చినటువంటి విజయమోహన్ రెడ్డి శ్రీ విజయమోహన్ రెడ్డి గారికి, నగర జిల్లా అధ్యక్షురాలు వెంకట సుబ్బమ్మకు, దీప్తికి, రాజేశ్వరికి, ఇంకా మిగతా పార్టీ తరపునటువంటి కార్యదర్శులకు, మిగతా జోన్ల నుంచి వచ్చిన వారందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మహిళలకు సంబంధించింది చాలా మంచి ముఖ్యమైన కార్యక్రమము. రాజశేఖర రెడ్డి గారి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ తండ్రిని అనుసరించి మంచి మహిళలకు మంచి పరిపాలన ఇవ్వాలా, పురుషులతో పాటు సమానమైనటువంటి హక్కులు ఇవ్వాలని ఆయన సంకల్పించి ఆడవారికి ఆస్తిలో సమానంగా ఆస్తి హక్కు, చదువులో కానీ అన్నింటిలో కానీ మహిళలు సమానంగా ఉండాలని చెప్పాడు. కానీ పొరపాటున ఈ కూటమి ప్రభుత్వం యొక్క వాళ్ళ వలన మనం పార్టీని కోల్పోవడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి తిరిగి మళ్ళీ అధికారంలోకి రావాలి అంటే మనమందరము మహిళలే ముఖ్యంగా ఇంటి నుంచి ఈ పోరాటాన్ని సంకల్పించి మంచి గట్టిగా అటువంటి కార్యదక్షులైనటువంటి ఈ మంచి మహిళలకు మంచి పరిపాలన ఇచ్చాడు జగనన్న. ఆయనకి ఎంతో కృతజ్ఞత తెలియజేసుకుంటూ మంచిగా మనమందరము చిన్న స్థాయి నుంచి మళ్ళీ బాగా కష్టపడి మళ్ళీ మన అన్న పరిపాలన తెచ్చుకొని మన మహిళలను బాగా సాధించాలని, ఎక్కడైనా మహిళలతోనే చేతనయ్యేది. ఎక్కడైనా పూర్వం మన చరిత్ర గమనించిన రాజ్యాలు కానీ ఏవైనా పడిపోవాలన్నా మళ్ళీ రాజ్యాలు తిరిగి మనం అధికారం చేర్చుకోవాలన్నా మహిళలే ముఖ్యమైన పాత్ర. తల్లి లేనిది ఏది లేదు. అటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి జగనన్నకు, అధ్యక్షురాలైనటువంటి వరుదు కళ్యాణి గారికి, విజయ మనోహర్కు, రాజేశ్వరికి, వెంకట సుబ్బమ్మ, దీప్తి, ఇక్కడ పేరు పేరున మిగతా జోన్ల నుంచి వచ్చినట్టు అందరికీ, మహిళలందరికీ, పత్రికా విలేకరులకు, మన పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ఈ అవకాశం ఇచ్చినటువంటి, మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
అరుణాక్క ఇంత నీట్.